అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి టమోటో రకాలైనటువంటి రైనో అనే రకాన్ని ఈరోజు చూడడానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. మనమున్న ప్లేస్ వచ్చేసి పెద్ద తుంబలం గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లాలోని మహారాజ్ గారి పురంలో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్న పైరు వచ్చేసి ఎగ్జాక్ట్గా ముప్పై ముప్పై ఐదు రోజులండి. చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. అలాగే ఇప్పుడు చెట్టు పెరుగుదల విషయంలో కానివ్వండి, మరి పూత ఫ్లవర్ కూడా మల్లెపూల తోటలా కనిపిస్తుంది మాకైతే. మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడిప్పుడే కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే అంటే ఒక్కో చోట గుచ్చలు గుచ్చలుగా కనిపిస్తున్నాయి చూడండి, చూపించే ప్రయత్నం చేస్తున్నా. విషయానికి వస్తే మరి చాలా రకాల పంటల్లో కూరగాయల పంటలు అనేవి చాలా ముఖ్యమైనది. ఇది షార్ట్ డ్యూరేషన్ క్రాప్, అంటే చాలా తక్కువ సమయంలో ఎక్కువ రాబడి, ఎక్కువ దిగుబడి వచ్చి మంచి ఆదాయాన్ని తెచ్చుకోవాలనుకుంటే కనుక కూరగాయల సాగులో మన టమోటో రకాలు చాలా ముఖ్యమైనవి. అందులో వచ్చేసి మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది రైనో అనే రకాన్ని కనుక మన రైతులు వేసుకున్నట్లయితే ఈ రకం అనేది కాపు సెట్టింగ్ విధానంలో కానీ, కాయ సైజు విధానంలో కానీ, కాయ కలర్ క్వాలిటీ విధానంలో కానీ, అది కాయ తెంపిన కీపింగ్ క్వాలిటీ అంటే తెంపిన తర్వాత మార్కెట్లో ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం చూసుకుంటున్నట్లయితే రవి హైబ్రిడ్ సీడ్స్ వారు సుమారుగా వారానికి పైబడి మరి పండు గట్టిగా ఉండి మార్కెట్లో మార్కెట్కి తగిన విధంగా, లేకపోతే అమ్మకందారునికి కానీ కొనుగోలుదారునికి కానీ మంచి ఆదాయాన్ని ఇచ్చే రకం కాబట్టి రైతులందరూ కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి రైనో అనే టమోటా రకాన్ని వేసుకున్నట్లయితే మీరు మంచి దిగుబడులు సాధించి మంచి ఆదాయాన్ని పొందగలరని మేము ఆశిస్తున్నాం. కాబట్టి రైతు సోదరులు గమనించాలి. చూడొచ్చు మీరు ముప్పై ఐదు రోజుల్లోనే బాగా ఫ్లవర్ సెట్ అవుతూ మరి కాయలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయండి. ఫ్లవర్ కూడా చూడొచ్చు, గుచ్చలు గుచ్చలు, అంటే ఏ ఎక్కడ చూసుకున్నా ఒక కాపు అనేది గుచ్చలు గుచ్చలుగా, మరి ఫ్లవర్ కూడా అట్లే ఉంది. గుచ్చలు గుచ్చలు కాపు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. చూడొచ్చు మొత్తం టోటల్ ప్లాట్ కూడా అదే విధంగా చూసుకున్నట్లయితే ఎక్కడైనా చూసుకోవచ్చు. కాపు ఒక దగ్గర సెట్ అయితే సుమారుగా పది కాయల దగ్గర వరకు సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. దయచేసి రైతులందరూ కూడా బాగా గమనించాలి. టమోటా వేసుకునే రైతులందరికీ మంచి అవకాశం ఏంటంటే ఫ్లవర్ కూడా చూడొచ్చు చూడొచ్చుగా ఎక్కడ చూసుకున్నా కూడా ఏ చెట్టు చూసుకున్నా ఫ్లవర్ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడిప్పుడే బాగా సెట్ అవుతున్నాయి. జస్ట్ మీరు చూస్తున్న పొలము థర్టీ ఫైవ్ డేస్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ మళ్ళా ఒక వన్ వీక్ కానీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా మళ్ళీ మీకు వీడియోస్ సెండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా మీరు చూసే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, ఎక్కడన్నా చూడండి, ఇంకా గుచ్చలు గుచ్చలు కాపు. రైతు మరి ఈ ఫ్లవరు వచ్చినప్పుడు ఏం చేయాలంటే మంచి న్యూట్రిన్స్ మరి పూత దోమ మందులు కనుక కొట్టుకున్నట్లయితే ఎక్కడ పూత అక్కడ ఖచ్చితంగా సెట్ అయ్యి మంచి కాయలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. దయచేసి రైతులందరూ కూడా గమనించి రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది రైనో అనే రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని మేము కోరుకుంటున్నాం. చూడొచ్చు, టోటల్ ప్లాట్ కూడా ఇదే విధంగా ఉంది. ఇంకో విషయం ఇంకో విషయం రైతులకు చెప్పాల్సిన అవసరం ఏముందంటే, మన సైడు అంటే మేము ఆదోని మండలం కర్నూలు డిస్టిక్ నుంచి మేము ఈ వీడియో సెండ్ చేస్తున్నామండి. యాక్చువల్గా టమోటా రకాలు ఎప్పటికీ మా చుట్టుపక్కల కింద అంటే మామూలుగా సాల్లోనే వేస్తారు, కానీ స్టేకింగ్ అలాంటివి ఏం చేయరు. ఈ చేయడ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే రైతులకు కొద్దిగా నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. ఎలా నష్టం అవుతుందంటే పండు కాయ కుల్లడం కానీ, తర్వాత డ్యామేజ్ రావడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే రైతు స్టేకింగ్ అంటే కట్టెలు కట్టుకొని కొద్దిగా పందిరి మాదిరి వేసుకుంటే కనుక రైతుకి ఎలాంటి నష్టం వాటిల్లకుండా మంచి దిగుబడి వచ్చేకి అవకాశం ఉంటుంది.
స్టేట్ ఏం లేకుండా కట్టుకుంటుందని చెప్పి.
స్టేకింగ్ వేయకపోతే కనుక ఇట్లా చూడవచ్చు మీరు, కిందనే అంటే చెట్టు పెరిగిన తర్వాత కింద రా వాలిపోవడము అలాంటివి జరుగుతూ ఉన్నాయి. అలా జరగడం వల్ల ఏమవుతుందంటే కాయ రాలిపోవడం కానీ పూత రాలిపోవడం కానీ అలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు మీరు స్టేకింగ్ వేసిన దాన్ని చూసుకుంటే కనుక ఇట్లా స్ట్రైట్గా నిలబడతాయి, ఎక్కడ పూత అక్కడ సెట్ అవుతూ మళ్ళీ చూడొచ్చు ఇక్కడ స్టేకింగ్ వేసినారు చూడండి. అంటే ఇప్పుడు రేపు పొద్దున పట్టిన కాయ కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా మంచి ఫ్రూట్ క్వాలిటీ ఉండి మంచిగా మార్కెట్లో కూడా మంచిగా పోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. దయచేసి రైతులందరూ కూడా ఇవన్నీ గమనించి సరైన పద్ధతిలో కనుక మీరు వ్యవసాయాన్ని చేస్తే టమోటాలో చాలా ఆదాయాలు పొందే పొందే అవకాశాలు ఉన్నాయి. చూడొచ్చు, మనం మదనపల్లి మార్కెట్లో చాలా రకాల కంపెనీలు వేస్తారు. మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది కూడా వేస్తారు. చాలా మంచి దిగుబడి వచ్చి మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. వాళ్ళకి ఎందుకు పండుతున్నాయి, మనకి ఎందుకు పండడం లేదంటే వాళ్ళు ఎక్కువగా ఈ స్టేకింగ్ పద్ధతిలోనే వాళ్ళు పెంచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన సైడు అంటే రైతులు కూడా ఇక్కడ స్టేకింగ్ వేసుకొని మంచి దిగుబడులు సాధిస్తే రైతు ఎలాంటి నష్టపోకుండా మరి ఆ, మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి రైతులందరూ గమనించాలి. ఆ, రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది రైనో అనే టమోటా రకాన్ని వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాము. ఇదే విషయాన్ని మన మహారాజు గారి మాటల్లో కూడా మరి ఎలాంటి ఎలా తెగులు తట్టుకుంటుంది, ఉ- వచ్చిన పూత ఎలా సెట్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తేనా.
నమస్తే అన్న.
మీ పేరు?
మహారాజ్.
ఏ ఊరు మీది?
పెద్ద తుమ్మలం.
పెద్ద తుమ్మలం గ్రామమా? ఏ మండలము?
ఆదోని మండలం అన్న.
ఆదోని మండలం. జిల్లా ఏదండి?
కర్నూలు జిల్లా.
సరే, ఏ రకం వేసినారు మీరు టమోటా?
ఇది రవి సీడ్స్ హైబ్రిడ్ అనేది రైనో అనే విత్తనం వేసినామన్న.
ఆ, ఎలా ఉంది ఇప్పటికి?
బాగానే ఉందన్న, మంచి.
ఎన్ని రోజుల పైరు ఇది?
ముప్పై ఐదు రోజులు పై పైరన్న.
ముప్పై ఐదు రోజుల పైరు. సరే, ఎలా ఉందనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
అన్ని తెగుళ్ళకు తట్టుకొని బాగానే ఉందన్న. పై పైరు మాత్రంగా చాలా మొక్క కూడా చాలా ఎదుగుదలతో బాగానే వచ్చిందన్న.
ఉమ్, ఉమ్,
అదిగాక ఫ్లవరింగ్ కానీ ఏ తెగులు రా- లేకుండా మొక్క మాత్రం బాగా ఎదుగుదలతో మంచిగా వచ్చిందన్న పైరు.
ఉమ్. ఉహుం, మంచిగా వచ్చింది. అంటే తెగులు బాగా తట్టుకుంది.
ఉమ్, తట్టుకుని వచ్చిందన్న.
అంటే చూడొచ్చన్న మీరు ఫ్లవర్స్ కూడా ఎక్కడెక్కడ పది పది ఒక్కొక్క చో గుచ్చకి అంటే గెల మాదిరి ఉంటుంది కదా, ఆ గెలలో సుమారుగా పది నుంచి పన్నెండు క- కాయలు కూడా కనిపిస్తున్నాయి నాకైతే.
ఉమ్, ఉమ్,
అది సెట్ అవ్వడం ఏ ఏ ఏ కంపెనీలో కానీ ఏ సీడ్లో కానీ నేనైతే చూడలేదు. ఎందుకంటే ఒకటి రెండు మూడు కాయలు పట్టే అవకాశాలు ఉన్నాయి వేరే సీడ్లో అయితే.
ఉమ్,
మన సీడ్ చూసుకున్నట్లయితే సుమారుగా పది నుంచి పన్నెండు కాయలు కూడా ఇటు చూడవచ్చుగా గుచ్చులు గుచ్చులుగా.
ఉమ్.
అంటే మ్, వచ్చిన గెల మొత్తం కనుక పట్టుకున్నట్లయితే కనుక సుమారు పది నుంచి పదహైదు మ్, కాయలు కూడా కనిపించే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? మరి మొత్తానికి మీరు ఏమనుకుంటున్నారు రవి సీడ్స్ రైనో వేయడం వల్ల?
చ- చాలా సంతోషం అనిపిస్తుంది అన్న ఈ పంటను చూసి. ఇది చాలా తక్కువ ఖర్చు, ఖ- తక్కువ దిగుబడి, ఆ, తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాన్ని పొందాలనుకుని ఈ పంట ధరనే తెలుసుకున్నాను.
ఉమ్, ఉమ్, రైతులకు ఏమని చెప్తారు?
ఇది వేసుకుంటే కూడా మనకి చాలా తక్కువ ఖర్చుతో వెళ్ళిపోతుంది.
ఉమ్,
అదిగాక ఎక్కువ మనము ఎక్కువ మందులు కొట్టడం లేదు, ఎక్కువ మందులు వేసేది కూడా ఎక్కువ ఉండదు.
ఉమ్.
మనకి ఎక్కువ దిగుబడి వస్తుందని నేను అనుకుంటున్నాను.
సరే సరే సరే, ధన్యవాదాలన్న.
ధన్యవాదాలు.
సరే అండి, రైతు మాటల్లో కూడా విన్నాం కదా. మరి మీరు కూడా దయచేసి ఇట్లా స్టేకింగ్ వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని, అదేవిధంగా మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది టమోటో రకము మంచి హైబ్రిడ్ అండి, ఎఫ్ వన్ హైబ్రిడ్ అది. దాన్ని మీరు వేసుకొని మంచి ది దిగుబడి సాధించి మంచి ఆదాయాన్ని పొందుతారని మేము ఆశిస్తున్నాము. ఆ, దయచేసి T Mohan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.